Grand Prix Superbike champion is Mr. Ravi Chandra from Andhra Pradesh.
అరే, నా చిన్న బ్రీఫ్ కేసు ఎక్కడరా?
ఇక్కడెక్కడ ఉండాలరా.
అదిగో వేణు, అక్కడే ఉంది.
రే, నువ్వు వెళ్ళి వాటర్ బాటిల్ తీసురా.
సరే.
అమ్మయ్యా, నీతో పర్సనల్గా మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వడని భయపడ్డాను. అంజలి, నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను. చాలా సంతోషపడ్డారు. అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు అని ఒకటే గోల.
మరి చెప్పేశావా?
సస్పెన్స్. మద్రాస్ నుంచి తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను. నేను వచ్చే లోపల మీ అమ్మా నాన్న కూడా నువ్వు చెప్తే.
ఒరే వెంకట్, పక్క కంపార్ట్మెంట్ లో టీసీ ఉన్నాడు. టికెట్స్ నీ దగ్గరే ఉన్నాయిగా, వెళ్ళి కన్ఫర్మ్ అయ్యలేదో కనుక్కురా.
అది Just a minute.
వెళ్ళరా.
అలాగే.
ఇడియట్, మనం మాట్లాడుకోవడానికి కొంచెమైనా గ్యాప్ ఇవ్వాలిగా. అయినా మన సంగతి వాడికేం తెలుసు.
ఎమోషన్లో చెప్పేస్తావా ఏంటి?
నేనెందుకు చెబుతాను? ప్రోగ్రాం పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటనే ఇస్తాను. నో నిశ్చితార్థం, స్ట్రైట్ మ్యారేజ్.
రేయ్, మన టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. లిస్ట్లో ఆ బడవరాస్కల్ పేరుందేంట్రా?
వాడేవాడ్రా?
రేయ్ తప్పకండి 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 తప్పకండి. రేయ్, ఈ సామాన్లు తీసుకెళ్ళి బర్త్ నెంబర్ 28 లో పెట్టేసే జాగ్రత్తగా వెళ్ళు.
అచ్చా సార్. వీడేంటి
బాలు, నువ్వెక్కడికి?
ఏంటి వీళ్ళేనా మద్రాస్ వెళ్ళేది? ఏరా కనీసం నన్ను రారా అని పిలిచారా? ఈడియట్స్.
పెళ్లికెళ్తూ చంకలో అంట్ల గిన్నెందుకని నిన్ను పిలవలేదు బాబాయ్, సారీ.
మీ మామ పర్రేం కాదు. రే, మీరు పిలిచినా పిలవకపోయినా వాళ్ళు నన్ను పిలిచారా క్యాటరింగ్ చేయమని స్పెషల్ గా ఇన్వైట్ చేశారు.
చాలా తమాషాగా ఉంది కదా. మీరు ముగ్గురు కలిసి తలా ఒక డ్యూటీ మీద వెళ్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. All the best.
Thank you.
అదిగో సిగ్నల్ ఇచ్చేశారు, త్వరగా బయలుదేరండి.
రే రారా.
Bye Anjali.
Bye.
Okay Anjali, bye.
Okay bye. వెళ్ళగానే ఫోన్ చేయండి.
అలాగే.
ఓకే. అరే Balu AD?
Anjali, you don't worry, వాడు ఎక్కడో ఎక్కేస్తుంటాడులే. Bye
Bye Anjali.
Bye Anjali.
Hi.
Balu, నువ్వు ఇక్కడే చేస్తున్నావు? ట్రైన్ ఎక్కు.
నువ్వు I love you చెప్తే నేను ట్రైన్ ఎక్కుతా.
ట్రైన్ మూవ్ అవుతుంది బాలు.
పోతే పోనీ, జర్నీ క్యాన్సిల్.
అబ్బా, I love you సరేనా?
I love you సరేనా అని కాదు, లవ్లీగా చెప్పాలి.
I love you.
Thank you, bye.
Bye. వెళ్ళు, జాగ్రత్త.
అయ్యో బాబాయ్, ఏమే స్టేషన్ లో ఎవరో బాంబు పెట్టారట.
నా చెల్లెలికి మంచి భర్త దొరికాడు, ఈ పెళ్లి ఘనంగా చేసి చూపిస్తానని నా ఫ్రెండ్స్ దగ్గర సవాల్ చేశాను సార్. ఇప్పుడు వాళ్ళకి నా ముఖం ఎలా చూపించేది?
నీలాంటి అన్నయ్య దొరకడం నిజంగా అమ్మాయి అదృష్టమయ్యా.
ఛీ, కుక్క కుక్క కుక్కని అడ్డమైన కుక్కలతో చేరి నీ బుద్ధి కూడా మందగించిందా? దొంగ గోడెక్కి దూకి లోపలికొచ్చి దోచుకెళ్తుంటే తోకాడిస్తూ చూస్తూ కూర్చున్నావా? కుక్క కుక్కని.
ఆయన ఎవరు? వాళ్ళ నాన్న
కాదు, మా అమ్మ మొగుడు. చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది సార్.
అబ్బెబ్బెబ్బెబ్బెబ్బే, కొద్ది కూడా బాధ్యతలేని మనుషులు సార్. వాళ్ళ అజాగ్రత్తలు వాళ్ళుండి అయిపోయా అయిపోయా అని మీకు రిపోర్ట్ చేశారు. మీ టైం అంతా వేస్ట్ చేశారు సార్.
వీళ్ళ మీరే కాదు సార్, ఆ హోమ్ మినిస్టర్ కూడా కాపాడాడు సార్. వీళ్ళ తరపు నేను సారీ చెప్తున్నాను, మీరు బయలుదేరండి ప్లీజ్.
బయలుదేరండి.
ఏంటి అంజలి ఇలా వచ్చావు?
మీ ఇంట్లో వాళ్ళకి బర్త్డే స్వీట్స్ ఇవ్వడం మర్చిపోయాను, అందుకే ఇలా వచ్చాను. అవును, ఏం జరిగింది?
అమ్మా, మన ఇంట్లో పోయింది ఆశ్చర్య కదూ?
అవునమ్మా.
ఏమండి, అది పెట్టుకున్న బుట్టలు మనమేనండి.
ఎస్ఐ గారు, ఆ పిల్ల చేతుకున్న గాజులు నావేనండి. ఇంకే మన ఇంట్లో మాయమైన 2000 కూడా ఇదిగో ఈ మహాతల్లి దగ్గరికే చేరుంటాయి.
ఏయ్, ఎవరు నువ్వు? ఈ చీర నగలు నీకు ఎలా వచ్చాయి? మాట్లాడమే.
ఇవి
ఇలా అడిగితే నువ్వెందుకు చెప్తావే? నీ చేత ఎలా చెప్పించాలో నాకు తెలుసు.
Sir sir please sir, sir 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 అమ్మని వదిలేండి sir, sir please sir, sir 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 please sir, ఆగండి సార్.
ఆగండి సార్.
సార్ ఆగండి సార్, ఇందులో అమ్మాయి తప్పేం లేదు. ఈ చీర నేనే ఆ అమ్మాయికి ప్రజెంట్ చేశాను.
ఆ దుద్దులు ఇచ్చింది నేనే సార్.
ఆ గాజులు ఇచ్చింది నేనే సార్.
మా ఇంట్లో ఆ 2000 తీసింది నేనే సార్.
ఓరి రాస్కల్స్, మీకంటే స్టూవర్టుపురం దొంగలు నయ్యవరా. ఎంత డ్రామా ఆడారు.
ఏం తల్లి, ఈ దొంగల గుంపుకి నీదేనా ట్రైనింగ్? బుద్ధి లేకుండా వాళ్ళు ఇచ్చారనుకో, సిగ్గు లేకుండా నువ్వెలా తీసుకున్నావే?
చెల్లెల పెళ్లి చెడిపోతుందన్న జ్ఞానం మా దరిద్రుడికి ఎలాగూ లేదు. పెళ్లి చెడగొట్టి దాని ఉసురు పోసుకున్నావు కదే, నాశనం అయిపోతావు.
నీకు నగలు చీరలు కావాలంటే ఏదన్నా సైడ్ బిజినెస్ పెట్టుకో, అంతేకాని మా కాపురాలు కోల్చొద్దు.
ఇంకా చూస్తారంటే ఎస్ఐ గారు, దొంగతనం చేసినందుకు వీళ్ళని రెచ్చగొట్టి పంపినందుకు దీన్ని జైల్లో పడేసి కుళ్ళబడవండి.
పదా.
సార్ వద్దు సార్, ఆ అమ్మాయి నేను చెయ్యొద్దు. మా తప్పుడు మేము ఒప్పుకుంటున్నాం.
కావాలంటే మమ్మల్ని కొట్టండి, చంపండి, అంజలిని మాత్రం ఎలాంటి మేము భరించలేం.
Shut up! మీ సానుభూతి నాకు అక్కర్లేదు. నేను అడిగానా మిమ్మల్ని? నేను అడిగానా? కట్టుకోవడానికి చీరలేదు, పెట్టుకోవడానికి కమ్మలు గాజులు లేవు, కనీసం కేక్ కొనుక్కోవడానికి డబ్బులు లేవా నేను అడిగానా? మేము దొంగిలించామని చెప్పుకోవడానికి మీకు సిగ్గులేదు? ఇలా దొంగిలించి గిఫ్ట్లు ఇచ్చే బదులు మీరు సొంతంగా కష్టపడి సంపాదించిన దాంతో ఒక్క బొకే వద్దు, కనీసం ఒక్క చాక్లెట్ ఏమి వద్దు, నేరుగా వచ్చి మనస్ఫూర్తిగా హ్యాపీ బర్త్డే అని చెప్పుంటే నేనెంతో సంతోషపడేదాన్ని. అది వదిలేసి నడి బజార్లో నా ఒంటి మీద బట్టలు లాగేసి నగ్నంగా నిలబెట్టినంతగా నన్ను అవమానించారు. చాలు, ఈ అవమానాలు చాలు. మీరిచ్చిన కానుకలు తలుచుకుంటుంటే నా ఒంటి మీద తేళ్లు జర్రలు పాకినట్టుంది, నిలువు నా నిప్పుల్లో కాలిపోతున్నట్టుంది. వద్దు, నాకేమీ వద్దు, మీ వస్తువులు మీరే తీసుకోండి. జీవితంలో మీ మొహాలు నాకు చూపించొద్దు. ఇక నుంచి మీరు నాకు స్నేహితులు కాదు, శత్రువులు, శత్రువులు.
అంజలి,
ఆగు, లోపలికి రావద్దు. ఇంత జరిగినా మళ్ళీ నా ఇంటికి రావడానికి నీకు సిగ్గులేదు? నీకే చెప్పేది, మర్యాదగా వెళ్ళిపో. పోలీసులకు ఫోన్ చేస్తాను.
I love you. నువ్వు అవునన్నా కాదన్నా నిన్నే ప్రేమిస్తాను. జరిగిన దానికి నేను బాధపడుతున్నాను, కానీ ఏం చేయమంటావు? నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ. నువ్వు కాదంటే చావటానికైనా సిద్ధమే. బాగా ఆలోచించుకొని చెప్పు. నీ సమాధానం కోసం ఎదురు చూస్తుంటాను.
హలో
హలో అంజలి, నేను బాలు మాట్లాడుతున్నాను. దయచేసి ఫోన్ మాత్రం పెట్టద్దు. నేను చేసిన పనికి నా మీద నీకు కోపంగా ఉంది కదా? నేను ఎందుకు అలా చేశాను నీకు తెలుసా? I love you Anjali. నువ్వు అవునన్నావు అనుకో అదృష్టవంతుడిని, కాదంటే అంతే.
హలో అంజలి, నేను వేణుని మాట్లాడుతున్నాను. ఎదురుగుండా వచ్చి మాట్లాడేంత ధైర్యం నాకు లేదు, అందుకే ఫోన్ చేశాను. I love you Anjali. అర్థం చేసుకుంటావు అనుకుంటాను.
అక్క, వెంకట్ నీకు లెటర్ ఇమ్మన్నాడు.
క్షమించంజలి, మన స్నేహం మొదలైనప్పటి నుండి నీ మీదే నా ఆశ, ధ్యాస, కలలు, కవిత్వాలు. Really I love you. నువ్వు కాదంటే ఈ ప్రాణం, ఈ జీవితం, ఈ ప్రపంచం నాకు ఏదీ వద్దు. నీ వెంకట్.
అంజలి.
టంటడాన్ టన్ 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 టంటడాన్. అనలు, టేక్ చాక్లెట్స్. ఈ రోజు నా బర్త్డే అనలు. టేక్ చాక్లెట్స్, టేక్ అనలు. Thank you. Take it, take it, thank you. ఏంటనలు, గిఫ్ట్లు ఏం లేవా? డైమండ్ రింగో, మేలో చైనో, చేతికి వాచో ఏదైనా పర్వాలేదు. అయినా ఎలా తెచ్చారని మాత్రం అడగను. ఇవ్వండి అన్నా. ఇవ్వండి. అయ్యి.
రవి, నీకేదో ఉత్తరం వచ్చిందిరా, టేబుల్ మీద పెట్టాను.
డియర్ రవి, ఇన్నాళ్ళు నీ స్నేహాన్ని అర్థం చేసుకున్నాను కానీ అందులో ఆంతర్యం ఏమిటో ఇప్పుడే గ్రహించాను. నీలాంటి మంచి స్నేహితుడు శాశ్వతంగా నాకు తోడుగా ఉంటానంటే నేను కాదంటానా? కానీ నాదో కోరిక, నీకో దారి దొరికేదాకా మన విషయం మరో మనిషికి తెలియకూడదు. చివరికి నీ స్నేహితులకు కూడా. నువ్వు నేను వెలిగించిన దీపానివి కావాలి. ఆ వెలుగు వైపే చూస్తూ జీవితం అంతా నేను మురిసిపోవాలి. ప్రేమతో అంజలి, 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 అంజలి.